మరి సౌందర్యలహరిలో పదహారవ శ్లోకం చదువుకుందామండి. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. భూమోస్కలిత పాదానాం భూమిరేవావలంబనం త్వయి జాతాపరాధానం తమేవ శరణం శివే. కవీంద్రాణాం చేతః కమలవన బాలాతపరుచిం భజంతి సంతః కదితి తరుణామేవ భవతి విరించి ప్రేయస్య తరుణతర శృంగారలహరి గభీరాభిర్వాగ్భి విదధతి సతాం రంజనమమి. ఇక్కడ శంకరాచార్య గారు ఏం చెప్తున్నారంటే, కవిశ్రేష్ఠులనే చిత్తములనే కమలమును వికసింపచేయగలిగే లేత సూర్యుని కాంతిని పోలిన నీ అరుణస్వరూపాన్ని ఏ కొందరు ఉపాసకులు భజించుతున్నారో వారు సరస్వతీదేవికి సంబంధించిన ప్రౌఢమైన అలంకార బంధురమైన లోతైన భావనలు కల తమ వాక్కులు వాక్కులతోటి సత్పురుషుల హృదయరంజనను చేయగలుగుతున్నారు. ఇందులో ఏంటంటే సరస్వతీదేవిని మామూలుగా మనం తెల్లగా ఉంది అని భావిస్తాం కదండి. ఇక్కడ ఏంటంటే లేత సూర్యుడు అనమాట. ఎర్రటి రంగులో ఉన్న సరస్వతీదేవిని ధ్యానించాలని చెప్తున్నారనమాట. వాళ్ళు ఏంటంటే చాలామంది కవులు అలాంటి సరస్వతీదేవిని ధ్యానించి వాళ్ళ వాక్కులు చాలా ఏంటి సరస్వతీమయం అయిపోయి నిన్ను భజించుతున్నారమ్మా అని చెప్తున్నారనమాట. ఇందులో ఏంటంటే కళానిధి, కావ్యకళ, రసజ్ఞ, రససేవధి, కావా కావ్యాలాప వినోదిని, ఇవి లలితా సహస్రనామాలతో సంబంధం ఉందండి. కవీంద్రాణాం చేతః కమలవన బాలాతపరుచిం భజంతి సంతః కతిచితరుణామేవ భవతి విరించి ప్రేయస్య తరుణతర శృంగారలహరి గభీరాభిర్వాగ్భి విదధతి సతాం రంజనమమి. పిల్లల చేత కనుక ఈ శ్లోకం చదివిస్తే చదువు బాగా వస్తుందండి. ధ్యానం కూడా మనం చెప్పచ్చు పిల్లలకి ఇట్లా చేయాలి అని. ఈజీగానే ఉంటుందండి, కష్టం కూడా కాదు. రోజు ఒకసారి చదువుకుని అమ్మవారికి దండం పెట్టుకుంటే చాలా మంచిది. దీనికి కూడా పాయసాన్ని నైవేద్యం చే పెడితే చాలా మంచిదండి. అమ్మవారికి ఎప్పుడూ కూడా బెల్లం వేసిన అన్నం అవి చాలా ఇష్టం అన్నమాట. ఈ శ్లోకాన్ని పిల్లల చేత బాగా చదివించండి. పెద్దలు చదువుకుంటే వాళ్ళకు కూడా జ్ఞాపక శక్తి బాగా పెరుగుతుందన్నమాట. సరస్వతీదేవిని ఎర్రటి రూపంలో మనం ధ్యానించాలన్నమాట. అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది.